జయ శ్రీకృష్ణ. భగవద్గీత 8వ అధ్యాయం, అష్టమోధ్యాయం. ఇది అక్షర పరబ్రహ్మ యోగం అంటారు. ఇది భక్తి షట్కంలో 7 నుంచి 12 దాకా ఉన్న భక్తి షట్కంలో అతి ముఖ్యమైన అధ్యాయం ఇది. అంటే అక్షర బ్రహ్మ, నాశనం లేని ఆ పరబ్రహ్మ తత్వాన్ని ఇందులో పరమాత్మ ఆవిష్కరించి మానవుడు ఆ పరబ్రహ్మను చేరడానికి ఉన్న చాలా తేలికైన మార్గం ఏంటి అన్నది ఈ అక్షర బ్రహ్మ పరబ్రహ్మ యోగంలో చెప్పారు. ఇందులో ఇది మొదట సప్తమోధ్యాయం చివరిలో పరమాత్మ ఇది నేను, అది నేను, ఇది నేను అని చెప్తారు. అందుకని ఈ అధ్యాయంలో అర్జునుడు మొట్టమొదటి ప్రశ్నలతో పరమాత్మను అడుగుతారు. మొట్టమొదటి శ్లోకమే అర్జున ఉవాచ అని, కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్త మధిదైవం కిముచ్యతే. ఎంత చక్కగా అడుగుతారంటే ఓ పురుషోత్తమ అని, తద్బ్రహ్మ కిం అంటే ఆ బ్రహ్మం ఏంటి, అధ్యాత్మం కిం అధ్యాత్మం అంటే ఏంటి, కర్మ కిం కర్మ అంటే ఏంటి అని అడిగి, ఏది అధిభూతం, అధిభూతం చ కిం ప్రోక్తం, ఏది అధిభూతం అని చెప్పబడుతోంది, అధిదైవం కిముచ్యతే, దేన్ని అధిదైవం అని చెప్పబడుతోంది అని మొదటి శ్లోకంలోనే అడిగి ఆ ప్రశ్నలు రెండో శ్లోకంలో కంటిన్యూ చేశారు. అది యజ్ఞ కథం కోత్ర, ఏది ఓ కృష్ణమూర్తి, ఏది ఈ దేహంలో ఉన్న అధియజ్ఞం ఏది, అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదనే, ఈ దేహంలో ఉన్న అధియజ్ఞం అంటే ఏంటి అని. తర్వాత ప్రయాణకాలేచ కథం జ్ఞేయోసి నియతాత్మభి, ఈ ప్రయాణం చేసేటప్పుడు ఎలాగా మనోనిగ్రహం గలవారి చేత ప్రయాణ సమయంలో ఎలాగా నువ్వు తెలియబడుతున్నావు అంటే ఎలాగా కథం జ్ఞేయోసి నీ మీదే దృష్టి ఎలా పెడుతున్నారు వాళ్ళు అని. దానికి పరమాత్మ మూడో శ్లోకంలో అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంజ్ఞిత అని చాలా బ్రహ్మ అంటే బ్రహ్మ సర్వోత్కృష్టమైన అక్షరం, అది క్షరం లేనిది అని, ఈ స్వభావం అంటే సొంతగా ఉన్న జీవాత్మే అధ్యాత్మం అని చెప్పబడుతోంది, ఉచ్యతే చెప్పబడుతోంది అని చెప్పి, భూతభావోద్భరంకరం సమస్త ప్రాణులకు ఉత్పత్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే విసర్గ. మనం మామూలుగా హోమాలు చేసినప్పుడు దేవతల కోసం మనం ఏమేమి ఇస్తామో అదంతా కూడా కర్మ అని చెప్పబడుతుంది. మనం చేసే పూజలు, మనం చేసే వ్రతాలు, లేదా మనం చేసే యజ్ఞాలు, యాగాలు, మనం విసర్గ అంటే మనం ఏ విధైతే పరమాత్మ కోసం ఆహుతి చేస్తున్నామో అదంతా కూడా కర్మ అని చెప్పబడుతోంది అని చెప్పి నాలుగో శ్లోకంలో అధిభూతం క్షరోభావ పురుషస్థాధిదైవతం అని ఎక్కడ దేహభృతాం వర అని అర్జునుడిని పిలిచారు. అంటే దేహం ధరించిన వాళ్ళందరిలో కూడా చాలా గొప్పవాడివి నువ్వు అని. అధిభూతం అంటే ఏంటి అంటే, ఆ అధిభూతం అనేది అక్షరభావ, నశించు స్వభావం కలిగినది. క్షరభావ, అది అక్షరం కాదు. అధిభూతం క్షరభావ అంటే నశించే స్వభావం కలిగినవన్నీ కూడా, ఈ ప్రాణులన్నీ కూడా అధిభూతమే. అధిదైవతం అంటే అక్షరుడు, అతను ఆ పరమపురుషుడు అని. ఈ దేహంలో ఉన్న ఆ జీవాత్మే అధియజ్ఞం. యజ్ఞుడెవడు అంటే ఆ జీవాత్మే అధియజ్ఞం. అది అహమేవ నేనే అని చెప్పారు. అని దేహధారుల్లో అర్జున అధిదైవతం అంటే ఆ పరమాత్మ, దేహంలో సర్వాత్మకుడు నేనే అని. మరి చివరిలో ఎలాగ, ఆఖరికి ఒక ప్రశ్న ఏంటంటే చివరిలో ఎలా తెలుస్తుంది అని అంటే, అంతకాలేచ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయ అని. ఎవరైతే అంతకాలంలో మరణ సమయంలో మామేవ స్మరన్ నన్నే స్మరిస్తుంటారో, కలేవరం ముక్త దేహాన్ని వదిలిపెట్టేసి ప్రయాతి వెళ్ళిపోతున్నాడు, వాడు మద్భావ నా స్వరూపాన్ని యాతి పొందుతున్నాడు అంటాడు. అని ఈ విషయంలో అత్ర సంశయ నాస్తి, సంశయం అనేది అక్కర్లేదు అని చెప్పారు. అలాగే ఆరో శ్లోకంలో యం యం వాపి స్మరన్ భావ త్యజత్యంతే కలేవరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావ భావిత. ఇది మనకి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఓ అర్జున, ఓ కౌంతేయ అంటే ఓ అర్జున, అంతకాలంలో అంతే యం యం భావం అపివ, ఆ మరణకాలం సమయం వచ్చినప్పుడు ఎవరెవరు ఏ ఏ భావాల్లో ఉంటారో స్మరిస్తున్నారో, దేహాన్ని వదిలేసినప్పుడు కలేవరం త్యజతి, దేహాన్ని విడిచిపెడతారో వాళ్ళు సదా తద్భావ భావిత ఆయా రూపం యొక్క స్మరణ చేత వాళ్ళు ఏం చేస్తారంటే తంత ఏవ ఏతి ఆయా స్వరూపాన్నే పొందుతారు అని. మనకి భరతుడి యొక్క కథ ఉంది. భరతుడు చిన్న వానప్రస్థం చేసుకొని సన్యాసం తీసేసుకుని తపస్సులు చేసుకుంటున్న సమయంలో ఒక జింకని అతని చేతిలో పడుతుంది, చిన్న పిల్ల పడితే దాన్ని పెంచుకుంటూ చివరికి ఆ జింక కనిపించలేదని ఆ తాపత్రయంతో మరణించి తర్వాత జన్మలో జింకగా పుడతారట. అంటే ఇది సరిగ్గా ప్రయాణ సమయంలో కాలంలో మనిషి మనస్సులో ఏదుంటే ఆ వచ్చే జన్మకు అది కారణం అయిపోతుంది. అదో టికెట్ కొనుక్కున్నట్టే. ఇప్పుడు మనం ఎవరైనా మన శత్రువు గురించి ఆలోచిస్తున్నామంటే శుభ్రంగా వెళ్ళిపోయి ఆ శత్రువు ఇంట్లో కుక్కలాగా పుడతాం. ఎందుకంటే వాడి మీద చాలా వాడినే ఆలోచిస్తున్నాం కాబట్టి. అలాగా ఏదన్నా మనకున్న బాధలు, మన కష్టాలు ఆ క్షణంలో ఆలోచిస్తుంటే ఆ కష్టాలకు సంబంధించిన ఆ సంస్కారాలతో పుడతాం మనం అని పరమాత్మ ఇందులో దీంట్లో ఏంటంటే ఆ ప్రయాణకాల సమయంలో పరమాత్మ మీద దృష్టి పెట్టయితే చాలు పరమాత్మను పొందుతారు, అంత తేలిక. మరి ఆ దృష్టి పెట్టడం ఎలాగా అని అంటే 7వ శ్లోకంలో తస్మాత్ సర్వేషు కాలేషు మా మనుస్మర యుధ్యచ మయ్యర్పిత మనోబుద్ధిర్ మామే వైశ్యస్య సంశయ. అంటే చివర్లో ఆ క్షణంలో పరమాత్మ గుర్తు రావడం అనేది కష్టం అవుతుంది. అందుకని తస్మాత్ అందుకని అందుచేత సర్వేషు కాలేషు సర్వకాలాలయందు మా మనస్మర అంటే నన్నే స్మరిస్తూ ఉండు నువ్వు అని. మరి నిన్నే ఎప్పుడూ స్మరిస్తుంటే నా పనులు నేను చేసుకోవడం ఎలాగా అంటే యుధ్యచ అన్నారు. యుద్ధం చేస్తూ ఉండు, ఓ యుద్ధం చేస్తూ ఉండు, నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు, కానీ నన్నే సమర్పిస్తూ ఉండు, నన్నే స్మరిస్తూ ఉండు. మయ్యర్పిత మనోబుద్ధి నాయందే సమర్పించబడిన మనస్సుని బుద్ధిని కలిగి ఉండు. మామేవ ఏషసి అప్పుడు నన్నే పొందుతావు. అసంశయ ఈ విషయంలో ఎలాంటి సంశయము లేదు అని అన్నారు. అని 8వ శ్లోకంలో అభ్యాస ఇది ఎలా వస్తుంది మరి అంటే అభ్యాస యోగయుక్తేన చేతసా నాణ్యగామిన పరమం పురుషం దివ్యం యాతి పార్థాను చింతయన్ అని. అర్జున అభ్యాసం చేస్తే అభ్యాస యోగయుక్తేన అభ్యాసం అనే యోగంతో యోగం చేస్తూ అన్యగామిన ఇతర విషయాల మీదకి దృష్టి వెళ్లకుండా కనుక మనస్సును చేతస మనస్సు చేత చింతిస్తున్నవాడు అయితే ఆలోచిస్తున్నవాడు అయితే ఆ దివ్యమైన పరమం శ్రేష్టమైనట్టి ఆ పరమ పురుషుణ్ణి పొందుతాడు. ఎవరైతే అభ్యాసంతో ఇంకే ఆలోచన లేనివాడవుతాడో, నిరంతరం పరమాత్మనే స్మరిస్తాడు, పరమ పురుషుణ్ణి పొందుతాడు అని 9వ శ్లోకం. అది పరమాత్మ తత్వాన్ని, అంటే అసలు పరమాత్మ అంటే ఎక్కడుంటాడు అన్నది చక్కగా ఎంతో అద్భుతమైన శ్లోకం ఇది. కవిం పురాణమనుశాసితారం అణోరణీయాంసమనుస్మరేద్య సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. యహ్ ఏ పురుషుడైతే కవి అంటే సర్వజ్ఞుడు, అంటే పరమాత్మ తత్వాన్ని చెప్తున్నారు, పురాణమైన వాడు, చాలా అనాథైన వాడు, అనుశాసితారం మొత్తం జగత్తుని మొత్తాన్ని శాసించేవాడు, అణోహో అంటే చాలా సూక్ష్మమైన వాడు, అణువు లాంటి వాడు, అణీయాంసం ఆ అణువు లోపల కూడా ఇంకా సూక్ష్మమైన వాడు, అలాగే ఇంత సూక్ష్మమైన వాడు సర్వస్య దాతారం సమస్త సృష్టిని రక్షించేవాడు, అచింత్య రూపం ఆలోచనకు అందని స్వరూపం కలవాడు, ఆదిత్యవర్ణం సూర్యుని యొక్క ప్రకాశం లాంటి కాంతి కలవాడు, అలాగే తమసః పరస్తాత్ అజ్ఞానాంధకారం కంటే కూడా అతీతుడైన పరమపురుషుని ఎవరైతే అనుస్మరైతే నిత్యం స్మరిస్తాడో వాడు ఆ దివ్య పురుషుణ్ణి పొందుతున్నాడు. నిత్యం స్మరించడం ఎలా స్మరించాలంటే ఆ మహద్రూపాన్ని ఆలోచించుకోవాలి అని. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఎవడు యహ్ అనేది మనకి ముందరకు వస్తుంది. ఎవడు ప్రయాణ కాలంలో మరణ సమయంలో కనుక అచలేన చెలించకుండా ఉండే మనస్సుతో, అచలేన మనస చెలించకుండా ఉండే మనస్సుతో భక్తితో యోగ బలేన చైవ ఏవ యోగ బలంతో యుక్త కూడుకున్నవాడే భ్రువోర్ మధ్యే కనుబొమ్మల మధ్య ఆ ప్రాణాన్ని ప్రాణవాయువుని బాగా సమ్యక్ ఆవేశ బాగా స్థాపించి తమ్ అంటే ఆ పరమపురుషుణ్ణి ముందు శ్లోకంలో చెప్పిన ఆ పరమపురుషుణ్ణి అనుస్మరేత్ ఎవరైతే స్మరిస్తుంటారో ఆ పురుషుడు దివ్యం పరం ప్రకాశంగా వాడు, దివ్యమైన వాడు, సర్వోత్తముడైన ఆ పరమ పురుషుణ్ణి పొందుతున్నాడు. పురుషం ఉపైతి పరమ పురుషుణ్ణి పొందుతున్నాడు అని చెప్పి 11వ శ్లోకంలో యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగా యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేదవిద అంటే వేదవేత్తలు, మొత్తం వేదార్థ సారం తెలిసిన వాళ్ళందరూ కూడా యత్ అక్షరం దేన్ని నాశనం లేని దానిగా వదంతి చెప్తున్నారో వాళ్ళు వీతరాగ రాగరహితులైన వాళ్ళు. యతయ సన్యాసులు, వీతరాగ యతయ అంటే సన్యాసులు, యతులు అంటే సన్యాసులు, కామక్రోధాలను జయించిన వాళ్ళు. ఆ కామక్రోధాలను జయించిన యతులు దేంట్లో ప్రవేశిస్తున్నారు? విశంతి అంటే ప్రవేశించడం, దేంట్లో యత్ విశంతి దేంట్లో ప్రవేశిస్తున్నారు. అలాగే యత్ ఇచ్చంత దేన్ని కోరుతున్న వారే బ్రహ్మచర్యం చరంతి బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తున్నారు. తత్పదం తే ఆ స్థానాన్ని గురించి నీకు, తే అంటే నీకు సంగ్రహంగా నేను చెప్తున్నాను, సంగ్రహేణ ప్రవక్షే బ్రీఫ్గా నేను నీకు చెప్తున్నాను అని చెప్పారు పరమాత్మ. చెప్పి 12వ శ్లోకంలో సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధాయాత్మన ప్రాణమాస్థితో యోగధారణం ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాంగతిం అని సర్వద్వారంలోని ఎవరైతే సర్వద్వారాన్ని అంటే సకల ఇంద్రియాలను చక్కగా సంయమ్య చక్కగా నియమించి మనస్సుని హృదయం నందు నిరోధించి అంటే ఇంకెక్కడికి వెళ్ళిపోకుండా ఆత్మను తన యొక్క ఆత్మని ప్రాణాన్ని మూర్ధ స్థానం అందు, మూర్ధ స్థానం అంటే మనకి అంగుటి నుంచి పైకి ఉండే స్థానం, అందులో ఉంచుతారు యోగం ద్వారా, యోగ బలం ద్వారా. ఆదాయ యోగధారణం, యోగస్థైర్యాన్ని ఆశ్రయించిస్తే ఆశ్రయిస్తే అది చేయడం సాధ్యం అవుతుంది. బ్రహ్మవాచకమైన అంతేకాకుండా బ్రహ్మ పరబ్రహ్మ అక్షరం ఏంటి అంటే ఓం అని. ఓం ఇది ఓం అనే ఏకాక్షర మంత్రాన్ని వ్యాహరణ అంటే నిరంతరం ఉచ్చరిస్తుంటే మాం నన్ను చింతిస్తూ ఓం అంటూ ఉంటే ఆ పరమాత్మని, ఓం అంటే పరమాత్మ, ఆ ఓంని పరమాత్మని అనుస్మరణ చింతిస్తున్నవాడే దేహాన్ని కనుక దేహం త్యజన్ దేహాన్ని వదిలిపెట్టేసి ప్రయాతి వెళ్తున్నాడు. సో వాడు పరమాం సర్వోత్తమమైన గతిని పొందుతున్నాడు, ఆ స్థానాన్ని పొందుతున్నాడు అని పరమాత్మ చెప్పారు. ప్రయాణకాల సమయంలో ఓం అని ఆలోచిస్తూ ఆ పరమాత్మను తలుచుకుంటూ ప్రాణాన్ని లేదా చైతన్యాన్ని మొత్తాన్ని ఆ మూర్ధ స్థానంలో అంటే అంగుటికి పైన ఉండే ఆ స్థానంలో పెట్టగలిగితే అది ఎలా వస్తుంది అంటే కొంచెం ప్రాక్టీస్, కొద్దిగా ప్రాక్టీస్, చాలా కొద్దిగా, ఎక్కువ అక్కర్లేదు, ఆ ప్రాక్టీస్ చేస్తే వస్తుంది అని 14వ శ్లోకంలో అనన్యచేత సతతం యోమాం స్మరతి నిత్యసహ సస్యాహం సులభ పార్థ నిత్యయుక్తస్య యోగినః అని ఓ అర్జున, ఎవరైతే నిత్యం ప్రతిదినము సతతం ఎల్లప్పుడూ అనన్య చేత ఇంకా ఇతరమైన ఆలోచనలు ఏమీ లేకుండా మాం స్మరతి నన్ను స్మరిస్తున్నారో తస్య అలాంటి నిత్యయుక్తస్య నిరంతర ధ్యానపరుడైన యోగికి అహం నేను సులభంగా పొందదగిన వాడనవుతాను, చాలా తేలిగ్గా నేను నన్ను పొందుతారు అని మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మాన సంసిద్ధిం పరమాంగతః అని 15వ శ్లోకంలో పరమాం సంసిద్ధిం సర్వోత్తమమైన ముక్తి పదాన్ని పొందిన వాళ్ళు. సంసిద్ధిం పరమాం అంటే పరమాంగత అంటే పరమమైన ఆ సిద్ధిని పొందిన మహాత్మన మహానుభావులందరూ కూడా మాముపేత్య నన్ను పొందిన వాళ్ళే దుఃఖాలయం అశాశ్వతం దుఃఖంతో కూడుకున్నదిని ఆ శాశ్వతం కానిది అయిన జన్మాన్ని మళ్ళా తిరిగి జన్మని పునః నాప్నువంతి మళ్ళా తిరిగి జన్మించరు వాళ్ళు, నన్ను పొందిన వాళ్ళే మళ్ళా జన్మించరు వాళ్ళు అని ఆ బ్రహ్మ భువనాల్లోక పునరావర్తినర్జున మాము పేత్యతు కౌంతేయ పునర్జన్మన విద్యతే. చాలా చక్కగా ఎలా చెప్పారంటే మొత్తం ఈ సృష్టిలో ఉన్న ఈ లోకాలన్నీ భువనాల్లోక మొత్తం ఈ ఆ బ్రహ్మ భువనాల్లోక బ్రహ్మ దగ్గర నుంచి బ్రహ్మలోకం దగ్గర నుంచి మిగిలిన అన్ని లోకాల యందున్న మా ప్రాణులందరూ కూడా ఆఖరికి బ్రహ్మదేవుడితో సహా పునరావర్తి పునర్జన్మ కలగజేయనట్టి అర్జున మాముపేత్యతు నన్ను పొందితే పునః మళ్ళా జన్మ నవిద్యతే, మళ్ళా వాళ్ళకి జన్మ కలగదు అని అంటే బ్రహ్మలోకం దగ్గర నుంచి సకల లోకాలు తిరిగి వచ్చే స్వభావం ఉన్నాయి వాటికి. బ్రహ్మలోకం వరకు ఉన్న సకల లోకాల్లో ఏ లోకానికి పోయినా అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రావాలి. కానీ నా స్థానానికి వచ్చిన వాళ్ళకి మాత్రం మళ్ళా జన్మ లేదు, వాళ్ళు జన్మరహితులు అని చెప్పారు. అని ఎంత చక్కగా మరి ఇదేంటి అని అంటే సహస్రయుగ పర్యంత మహర్యద్ బ్రహ్మణో విదుహో రాత్రి యుగ సహస్రాంతం తేహో రాత్ర విదో జనాః. అంటే ఏ జనులైతే ఏ జనాః ఏ జనులైతే బ్రహ్మణ చతుర్ముఖ బ్రహ్మ యొక్క పగటిని, ఆ పగలు ఎంత అంటే సహస్ర యుగ పర్యంతం సహస్ర 1000 యుగాలు బ్రహ్మగారికి పగలు, అలాగే రాత్రిం యుగ సహస్రాంతం 1000 యుగాలు బ్రహ్మగారికి రాత్రి, బ్రహ్మదేవుడికి రాత్రి అని ఈ అహోరాత్రాల గురించి తెలుసుకుంటారో వాళ్ళు వేద విధులు తెలుసుకుంటారు. ఏ జనులు తెలుసుకుంటారు అహోరాత్రాలని. అలా తెలుసుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళకున్న ఆ జ్ఞానం వల్ల ఆ శాశ్వతమైనది ఏది అనేది కనుక్కుంటారు. ఎందుకు రాత్రి పగలు అంటే రాత్రి పగలు ఏమవుతుంది అనేది 18వ శ్లోకంలో చెప్పారు. అవ్యక్తాద్వ్యక్తయ సర్వ ప్రభవంత్యహరాగమే రాత్రి ఆగమే ప్రలీయంతే తత్రైవ వ్యక్త సంజ్ఞకే అని. అహరాగం పగలు రాగానే, అహరాగం అంటే పగలు రాగానే వ్యక్తయ ఈ వ్యక్తం మనకి కళ్ళకు కనిపించే మొత్తం సృష్టి మొత్తం అంతా కూడా, అది కదిలేవి కదలనివి మొత్తం సర్వం అంతా కూడా అవ్యక్తాత్ నుంచి, ఆ కనిపించని సృష్టి నుంచి పుడుతోంది. మళ్ళీ రాత్రి రాగానే రాత్రి ఆగమే రాత్రి అవడంతో అవ్యక్త సంజ్ఞకే మళ్ళీ ఈ అవ్యక్తం దాంట్లోకి తత్ర ఏవో ప్రలీయంతే అంటే దాంట్లోకి మళ్ళీ విలీనం అయిపోతుంది. పగలు రాగానే ఈ సృష్టి మొత్తం అంతా కూడా పుడుతుంది బ్రహ్మగారి పగలు, రాత్రి రాగానే సృష్టి అంతా కూడా లీనం అయిపోతుంటుంది. ఇవి అన్నీ కూడా ఒకదాంతో ఒకటి ఇలా వస్తుంటుంది, పుడుతుంటుంది, మళ్ళీ లీనం అవుతుంటుంది. ఇది అంటే ప్రతి 1000 యుగాలకు ఒకసారి పుడుతుంది, మళ్ళీ 1000 యుగాలకి లయం అయిపోతుంది అని చెప్తూ భూతగ్రామస్య గ్రామస్య ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే, భూత్వా భూత్వా మళ్ళా మళ్ళా రాత్రి ఆగమే వశ పార్థ ప్రభవత్యహరాగమే అని చెప్పి ఓ అర్జున స అయం ఇలాంటి ఈ భూతగ్రామయేవ మొత్తం సర్వ ప్రాణులందరూ కూడా భూత సముదాయం అంటే ప్రాణులందరూ కూడా స్వతంత్రం లేదు, అవసహ అంటున్నారు, స్వాతంత్రం లేనిదై భూత్వా భూత్వా మళ్ళా మళ్ళా పుట్టి పుట్టి రాత్రి ఆగమే రాత్రి రాగానే ప్రలీయతే లీనం అవుతోంది. మళ్ళా అహరాగమే మళ్ళా అహరాగం అంటే పగలు రాగానే ప్రభవతి మళ్ళా పుడుతుంటుంది. ఇక్కడ ఇంకా దానికి పుట్టడం మళ్ళా లీనం అవడం, పుట్టడం మళ్ళా లీనం అవడం మాత్రమే జరుగుతుంటుంది.
ఇలా ఇలా తిరుగుతుంటుంది. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సున వినశ్యతి అని 20వ శ్లోకంలో ఏం చెప్పారంటే, ఏ ఏ యహ్ భావ, ఏ అక్షర పరబ్రహ్మ స్వరూపాన్ని, అందుకని తస్మాత్ అందుచేత ఆ అవ్యక్తాత్ ఆ భూత సముదాయానికి కారణము అవ్యక్త వ్యక్తం కానిది అని ఆ అవిద్య రూపం, అవ్యక్తం కంటే అన్యమైంది ఇతరమైంది ఏదన్నా పరమైంది శ్రేష్టమైంది కనుక ఇంద్రియాలకు కనబడింది పురాతనమైంది ఉంటే సనాతన స అలాంటి అక్షర పరబ్రహ్మం సర్వేషు సమస్త భూతాలకు అంటే మొత్తం అన్నిటికీ కూడా అవి అన్నీ నశిస్తున్నప్పటికీ కూడా అది నశించదు. అంటే ఇలా పుట్టి మళ్ళీ లీనమైపోతే పుట్టి లీనమైపోతున్నాయి, కానీ వాటికి బ్రహ్మ మొదలైన సమస్త భూతములు నశిస్తున్నప్పటికీ కూడా అక్షర బ్రహ్మతత్వం అనేది నాశనం లేదు, దానికి మళ్ళా పుట్టడం మళ్ళా లీనం అవడం అనేది లేదు అని చెప్పి 21వ శ్లోకంలో అవ్యక్తోక్షర ఇత్యుక్త స్తమాహు పరమాంగతిం ఎం ప్రాప్య ననివర్తంతే తద్ధామ పరమం మమ. ఏ పరమాత్మ అయితే అవ్యక్తం ఇంద్రియాలకు గోచరం కానివాడు, అక్షరం నాశనం లేనివాడు, ఆ పరమాత్మే ఇతి ఉక్త ఇలా చెప్పబడింది. ఏంటి? తం పరమాంగతిం, అలాంటి పరమాత్మే మానవులందరూ కూడా చేరవలసిన స్థానం, ఉత్తమమైన గతి అది. పరమాంగతి ఉత్తమమైన గతి. దాన్ని పొందితే ఆహం చెప్తున్నారు, ఎం ప్రాప్య దేన్ని పొందితే అని వర్తంతే మళ్ళా తిరిగి జన్మించరు, అదే భగవంతుడనకు నా యొక్క స్థానము తద్ధామ పరమం మమ. ఎం ప్రాప్య ననివర్తంతే దేని పొందితే తిరిగి మళ్ళా పుట్టరు, అది నా యొక్క పరమస్థానం అని చెప్పారు. పురుషస్స పార్థ పరపార్థ భక్త్యా లభ్యస్తనన్యయ. ఓ అర్జున అని ఈ సర్వ ప్రాణులు కూడా భూతాని ఏన సర్వమిదం తత్, సర్వ ప్రాణులు యస్య అంతఃస్థానే ఎవరి లోపల ఉంటున్నాయో, ఇదం సర్వం ఈ ప్రపంచం అంతా కూడా ఏన తత్వం ఎవంతో వ్యాపించబడిందో సహ పరపురుషతు అలాంటి పరమపురుషుడు అనన్యయ భక్త్యా అనన్యమైన భక్తి చేత మాత్రమే లభ్య పొందదగినవాడు. మరి ఈ పరమపురుషుణ్ణి పరమధామాన్ని చేరడానికి మార్గం ఏంటి అంటే అనన్యమైన భక్తి ఉండడం మాత్రమే పరమపురుషుణ్ణి చేరడానికి మార్గం అని 23వ శ్లోకంలో ఎత్ర కాలేత్వనావృత్తి మావృత్తిం చైవ యోగినః ప్రయాత యాతి తంకాలం వక్ష్యామి భరతర్షభ అని ఓ భరతర్షభ అర్జున నేను నీకు చెప్తున్నాను, తం కాలం వక్ష్యామి నేను ఆ ముఖ్యమైన కాలం ఏంటో నీకు చెప్తున్నాను విను అని. అంటే యోగులు ఎత్ర కాలేతు ఏ కాలం నందు ప్రయాత దేహాన్ని వదిలిపెట్టేస్తే ఆ పునరావృతం మళ్ళా పునర్జన్మ పొందరు.
ఏ ఆవృత్తి ఏవచ, ఏ కాలంలో దేహాన్ని వదిలేస్తే మళ్ళా పునర్జన్మ పొందుతారో అది ఆ కాలాన్ని గురించి నీకు చెప్తున్నాను. తం కాలం వక్ష్యామి, నేను చెప్తున్నాను అని. అగ్నిర్జ్యోతిరహ శుక్ల షణ్మాస ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదోజన. అంటే అగ్నిదేవతలు, జ్యోతి దేవతలు, అహ అంటే పగటి దేవతలు, దివసాభిమాన దేవతలు. ఈ షణ్మాస 6 మాసాల పాటు దాన్ని ఉత్తరాయణంలో ఉంటారు వాళ్ళు. అప్పుడు ఏంటంటే తత్ర ప్రయాత గచ్చంతి, అందుకని ఏంటంటే ఆ సమయంలో 6 నెలల ఉత్తరాయణ కాలాన్ని శుక్లం అంటారు, శుక్లపక్షం అంటారు. ఈ శుక్ల మార్గం అది. బ్రహ్మవిధులైన జనులు ఆ శుక్ల మార్గం నందు ప్రయాత వెళ్ళిన వాళ్ళతే పరబ్రహ్మాన్ని పొందుతారు. ఉత్తరాయణ కాలంలో ఆ పరబ్రహ్మని పొందడానికి శరీరాన్ని వదిలేసిన వాళ్ళు పరబ్రహ్మని పొందుతారు అని. మరి 25వ శ్లోకంలో ధూమోరాత్రస్తథా కృష్ణ షణ్మాస దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిర్ యోగి ప్రాప్య నివర్తతే. దక్షిణాయనం అంటే 6 నెలలు దక్షిణాయనం, షణ్మాస దక్షిణాయనం. ఆహా, దక్షిణాయనంలో ఎవరుంటారంటే తథా పై శ్లోకంలో చెప్పినట్టే ధూమ దేవతలు, ధూమాభిమాన దేవతలు ఉంటారు, రాత్రి దేవతలు ఉంటారు. ఈ రాత్రి దేవతలు, ధూమ దేవతలు అందరూ కూడా కృష్ణపక్షం అంటాం మనం దాన్ని. ఈ కృష్ణ మార్గంలో ఆ కాలంలో ఈ దక్షిణాయనంలో ప్రయాణం అయిన వాళ్ళు ఏంటంటే ఈ కృష్ణ మార్గంలో తత్ర ఆ మార్గంలో వెళ్ళి యోగి చంద్ర సంబంధమైన చాంద్రమసం, చంద్ర సంబంధమైన ఫలితాన్ని పొందుతారట. ఆ జ్యోతిని, ఆ వెలుగును పొందుతారు. ప్రాప్య పొంది నివర్తతే మళ్ళా పునర్జన్మను పొందుతారు అని. శుక్లకృష్ణే గతిహ్యేతే జగత శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తి మన్యయా వర్తతే పునః. ఇలాగా శుక్లపక్షం కృష్ణపక్షం అని మనం చెప్పాలేమో మరి. అంటే జగత్తు మొత్తానికి కూడా ఇలాగ చెప్పబడ్డట్టు శుక్ల కృష్ణము అనే గతి 2 మార్గాలు ఉన్నవి, అవి 2 శాశ్వతమైనవి అని మతేహి నేను చెప్తున్నాను విను నా అభిప్రాయం అని. ఒకదాని చేత అంటే ఒకదాని చేత అనావృత్తి అతి ఒక జన్మ ఒకదాని చేత అంటే ఉత్తరాయణంలో వెళ్తే పునర్జన్మ ఉండదు, అన్యయ మరో దాని చేత పునః ఆవర్తతే మళ్ళీ తిరిగి పునర్జన్మ మళ్ళీ తిరిగి వస్తారు, పునః పునః ఆవర్తతే మళ్ళీ తిరిగి జన్మిస్తారు అని.
చెప్పారు. అని తర్వాత శ్లోకంలో ఏం చెప్పారంటే నా ఏతే శృతి పార్థ, నా ఏతే శృతి పార్థ అని, హే పార్థ అర్జున, ఏతే శృతి ఈ రెండు మార్గాలను జ్ఞానం తెలిసినట్టు యోగి కశ్చన, యోగి ఎవడైనా సరే నా ముహ్యతి మోహాన్ని పొందడు, అజ్ఞానంలో పడడు. తస్మాత్ కాబట్టి అర్జున సర్వేషు కాలేషు సమస్త కాలాలందు ఎప్పుడూ యోగయుక్త భవ, యోగయుక్తుడిగా ఉండు, యోగ మార్గంలోనే ఉండు. మరి యోగం అంటే ఏంటి అంటే ఆ పరమాత్మని ప్రయాణకాల సమయంలో పరమాత్మని తలుచుకునే స్థాయి రావాలంటే సర్వేషు కాలేషు సతతం పరమాత్మని తలుచుకుంటూ ఉండాలి. ఓం అనే అక్షరంతో తలుచుకున్నా చాలు, ఒక ఏకాక్షరం అని కూడా పరమాత్మ చెప్పారు. 28వ శ్లోకంలో వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి చాద్యం. ఎంత చక్కగా చెప్పారంటే మనలాంటి వాళ్ళ కోసం చెప్పారేమో అనిపిస్తుంది. యోగి అయినవాడు ఏం చేస్తాడంటే ధ్యాన యోగం చేసేవాడు ఈ ఉభయ మార్గాల గురించి తెలుసుకుని, ఇదం విదిత్వ, ఈ ఉభయ మార్గాల గురించి తెలుసుకుని అతను వేదేషు వేదాలయందు, యజ్ఞేషు యజ్ఞాలయందు, దానేషు దానములయందు, తపస్సు తపస్సులయందు యత్ పుణ్యఫలం, ఏ పుణ్యఫలం వస్తుందో ప్రతిష్ట చెప్పబడిందో తత్ సర్వం దాన్నంతా కూడా అతిక్రమిస్తాడు. అత్యేతి అతిక్రమిస్తాడు అంటే అది స్వల్పమని తలిచి ఆద్యం స్థానం సమస్తానికి ఆది మూలమైన సర్వోత్కృష్టమైన బ్రహ్మాన్ని నన్నే ఉపైతిచ పొందుతున్నాడు. అంటే మూలం అంటే ఏంటి అనేది చివరి శ్లోకంలో మూలం అన్నారు కదా, ఈ మూలం ఏంటి అనేది రాజవిద్య రాజగుహ్య యోగంలో తర్వాత అధ్యాయంలో అర్జునుడికి మనకి పరమాత్మ వివరిస్తారు. జయ శ్రీకృష్ణ.